హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో డబల్ ధమాకా అండి. రెండు వీడియోస్ అప్లోడ్ చేయబోతున్నాను అనమాట. ఒక స్వీట్ ఐటము, అలాగే ఒక పచ్చడి, రెండు రకాలు చూపించబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి స్వీట్ ఐటమ్ అండి. జున్ను గడ్డితో జున్ను చేస్తాం కదండి మనం, అదే రియల్గా గేదె పాలు తీసుకొని మనం జున్ను కాస్తాం కదా, ఆ స్టైల్లో ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దామండి. స్వచ్ఛమైన జున్ను ఏ టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్తో ఈ జున్ను గడ్డితో కూడా చేసుకోవచ్చండి. అది ఎలా అనేది ఈ వీడియోలో చూసేద్దాం. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు please like, share and subscribe అండి. మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలండి. ఇప్పుడు ఈ జున్ను ఎలా చేసుకోవాలనేది, ఏమేం కావాలనేది చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి జున్ను గడ్డి ప్యాకెట్ అండి, చైనా గ్రాస్ అంటారు కదా, అది ఒక ప్యాకెట్ తీసుకోండి. ఇందులోకి మిరియాలు, ఈ జున్ను గడ్డికి ఇంకో ఐటెం వచ్చేసి మిరియాలు, అలాగే బెల్లం. ఇది స్వీట్ ఐటెం కదండి, నేను పంచదార వాడట్లేదు, బెల్లం వాడుతున్నాను. ఇందులో ఫ్లేవర్ కోసం ఇలాచీ తీసుకుంటున్నానండి. అట్లాగే పాలు, సంగం గోల్డ్ అంటారు కదండి, ఆ పాలు తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇవి పొయ్యి మీద పెట్టుకుందాం. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని పాలు పోసుకుందామండి. ఈ గోల్డ్ పాలు అయితే టేస్ట్ బాగుంటుందండి, అందుకని నేను గోల్డ్ పాలే తీసుకున్నాను. ఆ ప్యాకెట్ అలా చింపి పోసేసుకొని మీడియం ఫ్లేమ్లో పొంగు రానివ్వాలండి. పొంగు వస్తే సరిపోతుంది. పొంగు రానిచ్చి అది పొయ్యి మీద పెట్టేసుకొని ఈలోపు మనం బెల్లం దంచుకుందాం అనమాట. ఆ క్యా ఆ పేపర్లో అలా పెట్టేసుకొని దంచేసుకుందామండి. దంచడానికి ఒక చిన్న చిట్కా ఏంటంటే, మనకి ఎవరి మీద కోపం ఉందనుకోండి, ఈ టైంలో తలుచుకుంటే అది ఆ కోపం దాని మీద చూపించామంటే ఈజీగా మనం దంచగలుగుతాం, మెత్తగా అయిపోద్ది అనమాట స్మాష్. అదిగోండి, ఈలోపు పాలు పొంగొచ్చేస్తున్నాయి కదా, కట్టేసుకుందాం. కట్టేసుకొని ఆ జున్నుగడ్డి ప్యాకెట్ ఉంటుంది కదండి, అది చింపేసి ఆ జున్నుగడ్డి ఇందులో వేసేసుకోవటమేనండి. పాలు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఆ ప్యాకెట్ అలా జున్నుగడ్డి దాంట్లో డిప్ చేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసుకోవచ్చు. ఈలోపు మనం వేరే ప్రాసెస్ చేసుకుందాం దీనికి సంబంధించింది. అలా గెంటుతో డిప్ చేసేసి మూత క్లోజ్ చేసేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు బెల్లం పాకం ఎట్లా చేద్దామని చూద్దాం.
ఆ దంచిన బెల్లం ఉంది కదండి, అది గిన్నెలో వేసుకొని జస్ట్ కొంచెం వాటర్ అలా పోస్తే చాలండి. ఏం లేదు, బెల్లం అనేది మెల్ట్ అవటానికి అనమాట. కొంచెం అట్లా గిన్నెలో పొయ్యి వెలిగించేసుకొని ఆ గిన్నెలో కొంచెం వాటర్ పోసుకుందామండి, బెల్లం పాకం కోసం అనమాట. ఆ కొంచెం వాటర్ అయితే సరిపోద్ది అనమాట. ఎక్కువ వాటర్ కూడా అక్కర్లేదండి, ఊరికే కొంచెం వాటర్ పోసి దాన్ని పాకం రానిద్దాం. ఎందుకంటే మనం ఇక్కడ పంచదార వాడట్లేదు కదండి, బెల్లం వాడుతున్నాం కదా. అందులో కొంచెం ఇసుక అట్లా ఉంటుంది కదండి, అది ఫిల్టర్ చేసుకోవటానికి అనమాట. అలా పొయ్యి మీద కాసేపు మరగనిస్తే సరిపోతుంది. అదేవిధంగా మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. అదే అట్లానే ఫుడ్ ఐటమ్స్ చాలా మన ఛానల్లో అప్లోడ్ చేశానండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు. అలా ముక్కలు ముక్కలు ఉన్నాయన్నీ కరిగిపోతున్నాయి చూడండి. అలా కరిగినాక కొంచెం అది పాకం రానివ్వాలండి, ఎందుకంటే మనకి జున్ను గడ్డి గట్టిగా రావటానికి అనమాట. అదే ఇలా ఉన్నప్పుడు తీసేస్తే ఏంటంటే ఆ వాటర్కి ఆ పాలల్లో పోస్తే కొంచెం మెత్తగా వస్తుందండి. ఈ ప్రాసెస్ ఇలా అవుతుంది కదా. ఈలోపు నేను ఆ మిరియాలు ఇలాచి రెండు దంచి పక్కన పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత స్టవ్ మీద బెల్లం చూద్దాం. ఆల్మోస్ట్ అలా మరుగుతుంది కదండి, పాకం వస్తుంది కదా. అట్లా కలిదిప్పుకుంటూ అలా పాకం రానివ్వాలండి. కలిదిప్పకపోతే అడుగంటేస్తుంది అనమాట. అందుకని అట్లా పాకం రానిచ్చుకుందాం. మీకు అక్కడ చూపిస్తున్నాను చూడండి. అలా కొంచెం పాకం రానివ్వాలి. ఆల్మోస్ట్ వచ్చేసిందండి పాకం, ఎందుకంటే బెల్లం దగ్గర అవుతుంది చూడండి, పాకం రెడీ అవుతుంది. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. మీకు ఐడియా కోసం నేను చూపిస్తున్నాను. ఇది పాకం రెడీ అయిపోయింది చూడండి. అలా వస్తే చాలు. అప్పుడు జున్ను మనకి గట్టిగా, ముక్క గట్టిగా ఉంటుంది అనమాట, మెత్త మెత్తగా కాకుండా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు పక్కన పొయ్యి పొయ్యి మీద ఆ పాలు పెట్టేసుకున్నాం కదండి, అది స్టవ్ వెలిగించేసుకుందాం. వెలిగించుకొని మనం మిరియాలు ఇలాచి దంచి పెట్టుకున్నాం కదండి, అందులో వేసేసుకోవచ్చు.
ఏంటంటే టైం కలిసి వస్తుందండి. అది కాగబెట్టిన దాంట్లో అలా గడ్డి జున్ను గడ్డి వేసేసి పక్కన పెట్టేస్తే ఏంటంటే ఒక అరగంట ఆగినాక మనం చేసుకుంటే వెంటనే కరిగిపోద్దండి. అదే డైరెక్ట్ మనం అట్లా చేసేసామంటే ఎంతకీ కరగదండి. అందుకని అట్లా కాసేపు పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు బెల్లం ఇందాక నేను ఫిల్టర్ చేయటం మర్చిపోయానండి, అందుకని ఇప్పుడు కొంచెం ఊరికే ఒక చుక్క నీళ్లు పోసి దాన్ని కరిగిచ్చి ఫిల్టర్ చేసుకొని ఆ జున్ను గడ్డి పాలల్లో పోసేసుకుందాం అనమాట. అలా వచ్చేసింది గట్టిగా. ఇది ఫిల్టర్ అవ్వదు కదండి, అందుకని కొంచెం వాటర్ పోసి నేను దాన్ని మళ్ళీ కరిగించుకుంటున్నాను అనమాట. అలా పాకం వస్తే ఏంటంటే మనకి జున్ను గడ్డి చక్కగా గట్టిగా వస్తుందండి, అందుకని అలా చేసుకుంటున్నాను. కొంచెం ఒక చుక్క వాటర్ పోసామంటే అట్లా లేకుండా ఉంటుంది. దీన్ని ఇలా కరగబెట్టలేం కదండి, అందుకని నేను కొంచెం ఒక చుక్క వాటర్ పోసుకుంటున్నాను. ఇలాంటి స్వీట్ ఐటమే నేను బ్రెడ్ హల్వా, సేమియా కేసరి ఇవన్నీ నేను మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు. ఇప్పుడు ఆ బెల్లం పాకాన్ని ఈ పాలల్లో పోసేసుకుందామండి. అట్లా స్ట్రైనర్ తీసుకొని ఫిల్టర్ చేసేసుకుందాం. ఎందుకంటే బెల్లంలో ఇసుక చెత్త ఉంటుంది కదండి, అది పాలలోకి దిక్కండి అనమాట, అంతే. అది చూడండి ఎంత ఇసుక అట్లా ఉందో. అదంతా డైరెక్ట్ మనం వాడేసుకుందామంటే అది బాగోదు కదండి, అందుకని నేను అలా ఫిల్టర్ చేసాను. ఇది రెండు సార్లు అలా బెల్లం కలిసేదాకా కలిదిప్పుకొని పొయ్యి ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇంకా పంచదార అయితే అసలు స్టవ్ ఆఫ్ చేసుకొని అలా కలిదిప్పేసుకోవచ్చండి. ఇది బెల్లం కదా, ఒక్క నిమిషం అట్లా పొయ్యి మీద ఆ బెల్లం కరిగేదాకా అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకొని అది చల్లారు పెట్టుకోవటమే అనమాట. ఇప్పుడు చూడండి చల్లారినాక ఎంత గట్టిగా నిజమైన జున్ను ఎలా ఉంటుంది అనేది అలానే వస్తుందండి. టేస్ట్ కూడా యాజ్ it is అలానే ఉంటుంది. ఎందుకంటే మనం మిరియాలు ఇలాచి అన్నీ వేసాం కదండి, బెల్లంతో చేసాం కదా, అందుకని టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో వస్తుందండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe అండి. అదేవిధంగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you, thank you so much అండి.